హాస్పిటల్ అవ్వచ్చు, తాలూకా ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు, ఆఖరికి మన సెక్రటరీ కలిపి తాకట్టు పెట్టేసి ఇవాళ అప్పుల అప్పారావు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. మరి అతని దృష్టి ఏర్పడాలి. ఆ జిల్లా కలిపి ఆగయ్యా. ఇవాళ ప్రజల ప్రజల ఆస్తుల మీద పన్ను పడ్డది, ప్రభుత్వ ఆస్తులు అడుగుతుంది. మనం డిఆర్ఓ పెర్మిషన్ తోటి ఇవాళ చట్టం చేసినారు. అంటే మన భూముల మీద మనకు హక్కు లేదు. రేపు పొద్దున్న పొరపాటున పడిస్తే మన భూములు కలిపి తాకట్టు పెట్టే పరిస్థితి ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని కలిపి రద్దు చేస్తామని వేదిక ద్వారా తెలియజేస్తూ, ఇవాళ పేద మధ్య తరగతి కుటుంబాలు బ్రతుకు చాలా దుర్భరంగా ఉంది. మరి ఆదాయం లేదు, ఆదాయం పెరగలేదు, ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. మరి ఏదైతే పప్పు నుంచి వంట నూనె నుంచి ఏ వస్తువు కొన్నా ధరలు మండిపోతున్నాయి. ఓ పక్క కరెంట్ ఛార్జీలు, ఓ పక్క గ్యాస్, ఓ పక్క పెట్రోల్, ఓ పక్క నీళ్లు, ఇవన్నీ చూస్తే విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి. పేద కుటుంబం బ్రతికే దుర్భరంగా ఉంది. ఇవాళ పేదవాడి పరిస్థితి అగ అగమ్య గోచరంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఒక సమర్థవంతమైన నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సంపద మనం సృష్టించి ఆ సంపదని అభివృద్ధికి సంక్షేమానికి పంపించే మరి శక్తి, ఆ సమర్థత చంద్రబాబు నాయుడు ఉందని ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఆనాడు విడబడితే రాష్ట్రాన్ని కలిపి ఒక గాడిలో పెట్టాడు, రాజధాని నిర్మించాడు, పోలవరం ప్రాజెక్టు పనులు శరవేగంతో చేశాడు. అదే కాదు, ఆవేళ రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేసిన గౌరవం కలిపి మన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇలా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే మోడీ నాయకత్వంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తే మన బిడ్డల భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, మన భవిష్యత్తు కానీ బాగుంటుందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే ఈవేళ ఇబ్బందుల్లో మరి ఈవేళ మధ్యతరగతి పేద కుటుంబాలు ఉన్నాయనే ఆలోచనతో ఈవేళ మన నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టో, మినీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన బిడ్డలు ఉన్నారో ఆడతో రుణం తీరుస్తామని అనేది మన గ్రామాల అభివృద్ధిని పాటుపడ్డారనే విశ్వాసం నాకు ఉంది. ఆవేళ మీ గ్రామంలో కావాల్సిన సిమెంట్ రోడ్లు అవ్వచ్చు, లేకపోతే మన ఏదైతే ఎల్కే రోడ్డు ఉందో ఎల్కే రోడ్డు నుంచి మళ్ళా మన పార్సిల్ వరకు తారు రోడ్డు వేయడంలో కానీ, లేకపోతే మీకు మీ హ్యామ్లెట్ విలేజ్ మోయవానిపేటకి బ్రిడ్జి నిర్మించడం కానీ, అలా చెప్పుకుంటూ పోతే ఏ అభివృద్ధి జరిగినా ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిందంటే అది స్పష్టం, అది యథార్థం. మరి ఆ విషయాన్ని మీకు ఒకసారి తెలియజేస్తున్నా. నా కాలంలో సాగునీరు రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి కాలువలను బాగు చేయడమే కాకుండా ముంపు గురి కాకుండా కలిపి పోలాచారాలు బండ్లు అన్నీ డెవలప్ చేసి సాగునీరుకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన విషయాన్ని మరోసారి మీకు గుర్తు చేస్తున్నాను. మీరు చేయడమే తరవై అని ఆలోచిస్తారు. స్కూల్ భవనాలు అంటే స్కూల్ భవనాలు ఇచ్చారు. మీరు ఏదైతే అది ముందు చేయించేస్తారు. ఆవేళే నేను ముయ్యవారిపేటకి మీ ఊరు కలిపి తారు రోడ్డు ఇచ్చాను. అప్పటికే సమయం ఎక్కువైపోయిన వల్ల అది పూర్తి చేయలేదు. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఈవేళ ఎలక్షన్ చూసేలా స్టార్ట్ చేసినట్టుంది. అలాగే మన ఈ ఊరు ఉంది, మన గోనపేట, గోనపేటలో ఎస్సీ కాలనీ కానీ మిగతా రోడ్లు కానీ తెలుగుదేశం హయాంలో ఆవేళ దీన్ని మంజూరు చేస్తే మన బాబీ గాని, కృష్ణ గాని, మన చిట్టిబాబు గాని సమిష్టిగా ఆవేళ ఈ అభివృద్ధి అంతా ముందుకు తీసుకెళ్లారు. అయితే ఇవాళ చూస్తే ఆ వేళ ఎంతవరకు అభివృద్ధి జరిగిందో అక్కడితో ఆగిపోయింది. ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి. ఈవేళ కలిపి ఆ రోడ్లు అదే పరిస్థితిలో ఉన్నాయి. నేను అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు తర్వాత గ్రామంలో రెండు పర్యాయాలు తిరిగారు, మూడు పర్యాయాలు తిరిగారు. ఇవాళ తిరిగితే యథాస్థితిలో ఉంది. అంటే వీళ్ళకి అభివృద్ధి అక్కర్లేదు. మరి ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో కానీ ఈ నియో ఈ గ్రామం ఉంది, ఈ నియోజకవర్గం ఉంది. రాష్ట్రంలో చెప్పడం అవసరం లేదు. ఒక సైకో ముఖ్యమంత్రి చేసినాం, ఏదో ఒక అవకాశం అన్నాడని ప్రజలు మరి ఎంతమందికి అవకాశం ఇచ్చాం. రాజశేఖర రెడ్డి కొడుకు ఒక అవకాశం ఇవ్వమని అతనికి అవకాశం ఇస్తే ఇవాళ పాలన అస్తవ్యస్తంగా ఉంది. ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించాడు. పేదల బతుకులతో పగటిపూట తొమ్మిది గంటల కరెంట్ ఇస్తాం. ఆవేళ కరెంట్ పగటిపూట తొమ్మిది గంటలు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వాన్ని. ఇవాళ కోతలు స్టార్ట్ అయినాయి. అలాగే ఆవేళ ఇళ్ళకి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చాం, ఎల్ఈడి బల్బులు వేసాం, పరిశ్రమకి ఇరవై గంటలు కరెంట్ ఇచ్చాం. అందువల్ల పరిశ్రమలు వచ్చాయి. ఇవాళ పరిశ్రమలు రావ.